ఆలయం మొత్తం కూడా మనిషి శరీరం ఎలా ఉంటుందో దాని వల్లే పోలి ఉంటుంది.
ఉదయం అందరికీ నమస్కారం అండి. ఈ రోజుకి నా ఫేస్ వాయిస్ అయితే ఇగ్నోర్ చేయండి, హెల్త్ అయితే బాగోలేదు. అని వీడియో అయితే మొన్న తీశాను. మా ఊర్లో 300 సంవత్సరాల నాటి గుడి పునర్నిర్మిస్తున్నారు. అందులో ఉన్న విగ్రహాలను తీసి భద్రపరిచి తిరిగి మళ్ళీ గుడికి శంకుస్థాపన అయితే చేశారనమాట. దానికి సంబంధించిన కార్యక్రమం అయిన తర్వాత అక్కడ గురువు గారు ఇచ్చిన ఉపన్యాసాన్ని అయితే దీంట్లో పెడుతున్నాను. దేవాలయం యొక్క విశిష్టత గురించి చాలా చక్కగా వివరించారు. దేవాలయం ఎంత గొప్పది, ఏంటి అదంతా కూడా చాలా చక్కగా వివరించారు. అదంతా మీరు ఈ వీడియోలో అయితే చూడొచ్చు. ఎందుకు చేస్తారు, హోమం యొక్క విశిష్టత గురించి, గోవు గురించి, అన్నిటి గురించి అయితే చెప్పారండి. గోవు గురించి అయితే మిస్ అయిందనమాట, వీడియో తీయలేకపోయాను. ఇంక మిగిలినంతా కూడా ఎంతో చక్కగా వివరించారు. అదంతా కూడా మీరు విని మీరు తెలుసుకుంటారని అయితే ఈ వీడియోనైతే అప్లోడ్ చేస్తున్నాను. ఓం నమః శివాయ, జై శ్రీరామ్. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు.
అలాగే ఆలయ వ్యవస్థ కూడా అంతే. శరీరం ఆలయం మొత్తం కూడా మనిషి శరీరం ఎలా ఉంటుందో దాని వల్లే పోలి ఉంటుంది. శిఖరం శిరమిచ్చారు, శిఖరం ఎప్పుడు కూడా శిరస్సు తలకాయతో సమానం. అట్లా చుట్టూ ఉండే ప్రాకారం మొత్తం కూడా కాళ్ళు చేతులతో సమానం. అలాగే గర్భాలయం పొట్టతో సమానం. అలాగే నాభితో సమానంగా శరీరం ఉంటుంది. అట్లా శరీరం మొత్తం మన శరీరం ఎట్లయితే ఉంటుందో ఆలయం వ్యవస్థ మొత్తం కూడా అట్లా ఉంటుంది. అలాంటి ఆలయం శిథిలావస్థకు వచ్చినప్పుడు దాంట్లో ఉన్న శక్తి మొత్తం కూడా ఏం చేస్తారు, దాంట్లో విగ్రహం ఉంటుంది. ఆ విగ్రహంలో ఉన్న శక్తి మొత్తం కూడా ఒక కలిసిలో తీసుకొని ఎప్పుడు ఆలయం తీసేయాలి, కొత్త ఆలయం నిర్మించుకోవాలి అనుకున్నప్పుడు ఆ ఖాళీలో ఉన్న రోజు మనం పూజ చేస్తుంటాం. ఆ పూజ చేసే శక్తి అంతా కూడా ఒక కలిసిలో తీసుకొని బాలాలయం అంటే ఒక చిన్న గది ఏర్పాటు చేసుకొని ఇక్కడ ఉన్న శక్తి మొత్తం కూడా తీసుకెళ్లి ఆ గదిలో పెట్టుకొని ఆ శక్తి క్షీణించుకోకుండా నిరంతరం దాన్ని పూజ చేస్తూ ఉంటాం. ఆ తర్వాత కొత్త ఆలయం నిర్మించుకుంటాం. అలా నిర్మించుకున్న ఆలయంలో మళ్ళీ అదే స్వామిని తీసుకొచ్చి ప్రతిష్ఠ చేసి మనం ఎప్పటి నుంచో 300 సంవత్సరాల నుంచి పూజ చేసుకుంటూ కాపాడుకుంటూ వచ్చిన శక్తి మళ్ళీ అదే ఆలయంలో ప్రతిష్ఠ చేసుకుంటాం. దాన్ని మహాప్రతిష్ఠగా చెప్పుకుంటాం. అట్లా దీనిలో భాగంగా ఆలయం నిర్మాణం కోసం శంకుస్థాపన. శంకుస్థాపన అంటే ప్రథమంగా ఒక రాయి వేసి ఈ రోజు నుంచి ఈ ఆలయం కట్టడం ప్రారంభం చేస్తున్నామని చెప్పి ఒక రాయి స్థాపన చేసి ఆర్చేస్గా శిలాన్యాసం అంటారు. అట్లా శంకుస్థాపన కార్యక్రమం ప్రారంభించుకున్నాం. దీనిలో భాగంగా ఈరోజు విశేషంగా ఏం జరిగిందండి అంటే ప్రథమంగా భగవత్ ప్రార్థన, విశ్వక్సేనారాధన, పుణ్యారాధన, ఆ తర్వాత రక్షాబంధనం, వాస్తు పూజ, వాస్తు హోమం, అలాగే మనం తెచ్చుకున్నటువంటి నూతనమైన శివకి అభిషేక కార్యక్రమం, ఇవన్నీ జరుగుతున్నాయి. సరే, అయ్యగారు పూజలు చదువుకున్నారు, వాళ్ళందరూ వాళ్ళు చేసి వెళ్ళిపోతున్నారు. కానీ దానికి విశేషం తెలియాలిగా. ఆ పూజ ఎందుకు చేస్తున్నా, పుణ్యాన్ని ఎందుకు చేస్తున్నా, దానికి అభిషేకం ఎందుకు చేయాలి, ఇవన్నీ విషయం తెలియాలి. మనకి ఎందుకు చేస్తాం అంటే దాని శక్తిని ఆపాదించుకోవడం కోసం చేస్తాం. ప్రథమంగా భగవత్ ప్రార్థన, ఏ భగవంతుడైతే పూజ చేయాలి, ఏం చేయాలనుకున్నామో ఆయన ధ్యానం చేసుకోవడం. అట్లా భగవత్ ప్రార్థనతో ప్రారంభం చేసుకుని విశ్వక్సేన ఆరాధన, మనం ఏదైనా శుభకార్యం చేయాలనుకుంటే ప్రథమంగా ఎవరు పూజ చేస్తాం అంటే వినాయకుడు చేస్తాం. కానీ వినాయకుడు ఎంతమంది ఉంటారండి అంటే ఇద్దరు ఉన్నారు. ఎవరెవరు అంటే ఒకటి విశ్వక్సేనుడు, రెండు వినాయకుడు. విశ్వక్సేనుడు ఎవరండి? విష్ణు గణాలన్నిటికీ సర్వసైన్యాధ్యక్షుడు విశ్వక్సేనుడు. అలాగే శివగణాలన్నిటికీ సర్వసైన్యాధ్యక్షుడు వినాయకుడు. శైవపరంగా శివాలయంలో ఏ పూజ చేసినా సరే ముందుగా విఘ్నేశ్వర పూజ చేస్తారు. కానీ వైష్ణవాలయంలో వైష్ణవ పరంగా విష్ణాలయంలో అంటే బలరామ స్వామి కానీ, భావనారాయణ స్వామి కానీ, రాముడు కానీ, కృష్ణుడు కానీ, నరసింహ స్వామి కానీ, వెంకటేశ్వర స్వామి కానీ, ఇట్లాంటి వైష్ణవాలయాలు ఏవైతే ఉంటాయో ఆ వైష్ణవాలయంలో ఎక్కడ ఏ కార్యక్రమం జరిగినా సరే వైదిక కార్యక్రమం ప్రధానంగా విశ్వక్సేన ఆరాధన చేస్తారు. మీ అందరూ గమనించండి, అందరికీ అనుమానం ఉంటుంది. సహజంగా భార్య ఎడం చేతిలో కదా కూర్చునేది, మీరేం కుడి చేతిలో కూర్చోబెట్టారో చాలా మందికి అనుమానం ఉంటుంది, అందరికీ ఉంటుంది. కానీ ప్రతి ఒక్కరు వ్యక్తపరచడం ఇక్కడే. ఎందుకంటే అంటే మనం చెప్పినట్టుగా శైవ సాంప్రదాయం, వైష్ణవ సాంప్రదాయం రెండు రకాలు ఉంటాయి. శివాలయంలో పూజ చేసేటప్పుడు భార్య ఎడమ చేతి వైపు, విష్ణాలయంలో పూజ చేసేటప్పుడు భార్య కుడి చేతి వైపు ఉండాలి. అదే కాకుండా విశేషంగా యజ్ఞం చేసినా, హోమం చేసినా, దానం చేసినా భార్య కుడి చేతి వైపు ఉండాలని శాస్త్రం. ఎందుకు ఉండాలి అక్కడ అంటే విష్ణుమూర్తి వక్షస్థలంలో లక్ష్మీదేవి కుడివైపే ఉంటుంది కాబట్టి భార్య కుడి చేతి వైపే ఉండాలి. అలాగే శివాలయం లక్ష్మీదేవి ఎడమ చేతి వైపు ఎందుకు ఉండాలంటే అంటే శివుడు ఆయన శరీరంలో అర్ధభాగం ఎటువైపు ఇచ్చాడు అంటే వామభాగం ఇచ్చాడు కాబట్టి పార్వతీదేవి, కాబట్టి ఆమె ఎడమవైపు ఉంటుంది. అట్లా ఎక్కడ ఏ కార్యక్రమం చేస్తున్నా సరే ఆ ధర్మాన్ని అనుసరించి మనం కార్యక్రమం చేయాలి. అట్లా వైష్ణవపరంగా ఇక్కడ కార్యం జరుగుతుంది కాబట్టి భార్య కుడి వైపు ఉంటుంది. అలా వైష్ణవపరంగా ఏ కార్యక్రమం చేసినా సరే ప్రథమంగా విశ్వక్సేన ఆరాధన చేస్తారు. అందరికీ వినాయకుడు తెలుసు. మరి విశ్వక్సేన ఎంతమంది తెలుసు ఇక్కడ? తెలుసా? ఎట్లా ఉంటాడు, ఆ రూపం ఎట్లా ఉంటుంది అంటే శ్రీవత్సం బ్రహ్మసూత్రం వినాశనం అనేవ. శ్రీవత్సము అంటే ఏంటి శ్రీవత్సం అంటే ఏంటి? లక్ష్మీదేవి చిహ్నం. శ్రీవత్సం అంటే లక్ష్మీదేవి చిహ్నం. ఎట్లా ఉంటుందండి అంటే త్రిభుజాకారంలో ఉంటుంది, త్రికోణాకారంలో లక్ష్మీదేవి చిహ్నం ఉంటుంది శ్రీవత్సం. బ్రహ్మసూత్రం. బ్రహ్మసూత్రం అంటే విష్ణుమూర్తికి విశేషంగా ఉండే యజ్ఞోపవీతం. ఇప్పుడు సహజంగా ఇట్లా యజ్ఞోపవీతం ఉంది, విష్ణుమూర్తికి రెండు ఉంటాయి. దానికి బ్రహ్మసూత్రం, రెండో దానికి బ్రహ్మసూత్రం అని పేరు. ప్రలంబాసురుడనే రాక్షసుడితో యుద్ధం చేస్తున్నప్పుడు మోచేయి తగిలి మోకాలి దాకా సాగిపోయి ఉంటుంది, దానికి బ్రహ్మసూత్రం అని మరో పేరు. దాన్ని బ్రహ్మ యజ్ఞోపవీతం అంటారు. ఆ బ్రహ్మసూత్రం ఈ రెండు లేకుండా విష్ణుమూర్తి ఏ రూపంలో ఉంటాడో అదే రూపంలో విశ్వక్సేన వారు ఉంటారు. అలా శ్రీవత్సం బ్రహ్మసూత్రం అంటే వినాశకం హరేవ. ఆ రెండు లేకుండా విష్ణుమూర్తి ఏ రూపంలో ఉంటాడో అదే రూపంలో విశ్వక్సేన వారు ఉంటారు. సహజంగా వెంకటేశ్వర స్వామిని వెళ్ళి చూసారనుకోండి, ఏదైనా విష్ణాలయం వెళ్ళి చూస్తే బయట ద్వారపాలకులు ఉంటారు. వెంకటేశ్వర స్వామి అందరూ తెలుసు. ఎట్లా ఉంటారు అంటే శంఖచక్రాలు పట్టుకొని నుంచొని అభయవరాలు ఇస్తుంటారు. అలాగే విష్ణుమూర్తిని చూసారా? విష్ణుమూర్తి సత్యనారాయణ స్వామి చూసారా అందరూ? సత్యనారాయణ స్వామి ఎట్లా ఉంటాడు? శంఖచక్రాలు పట్టుకొని గద పట్టుకొని ఉంటాడు. అదే వెంకటేశ్వర ఆలయంలో వెళ్తే బయట ఒక ద్వారపాలకులు ఉంటారు. ద్వారపాలకులు చూసారా? వాళ్ళు ఎలా ఉంటారు అంటే శంఖచక్రాలు పట్టుకొని వాళ్ళు గద పట్టుకొని ఉంటారు. అంత మాత్రాన విష్ణుమూర్తి అయిపోతారు వాళ్ళు? సేవలో విష్ణుమూర్తి చేయలేగా. ఎట్లా తెలుసుకుంటామంటే అదే విధానం. విష్ణుమూర్తి ఎప్పుడైనా సరే, అది రాముడు కావచ్చు, కృష్ణుడు కావచ్చు, విష్ణుమూర్తి కావచ్చు, సత్యనారాయణ స్వామి కావచ్చు, ఎవరికైనా సరే వక్షస్థలంలో ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి ఉంటుంది. లక్ష్మీదేవి లాకెట్టన్నా ఉంటుంది, లేదా శ్రీవత్సం ఆ త్రికోణాకారంలో చిన్న గుర్తుంటుంది వక్షస్థలం మీద, అది ఉంటేనే విష్ణుమూర్తి, లేకపోతే ద్వారపాలకులే సేవకుడు. అట్లా గుర్తిస్తారు. అట్లా శ్రీవత్సం బ్రహ్మసూత్రం ఈ రెండు లేకుండా విష్ణుమూర్తి ఏ రూపంలో ఉంటాడో విశ్వక్సేన వారు అదే రూపంలో ఉంటారు. ఆకుంచ దక్షిణం పాదం వామపాదం ప్రసారయేత. కుడికాలు మడతేసుకొని ఎడమకాలు కిందకు చాపి శంఖచక్రాలు పట్టుకొని అంకుశం అనే ఒక ఆయుధం పట్టుకొని, అంకుశం అంటే భటుల చేతిలో ఉంటుంది చూసారా అంకుశం, అట్లా పట్టుకొని ఆ అంకుశం పట్టుకొని ఉంటారు ఎవరు? ఈ విశ్వక్సేన వారు. అట్లా ఆయన ఎందుకు అర్చన చేయాలంటే అంటే విఘ్నం నిఘ్నం స్తోత్రం విశ్వక్సేనం తమాశ్రయే, ఎటువంటి విఘ్నాలు కలగకుండా నిర్విఘ్నంగా ఈ కార్యక్రమం సాగిపోవాలి స్వామి అని చెప్పేసి ప్రథమంగా ఆ విశ్వక్సేనారాధన చేస్తారు. సరే, వినాయకుడు అంటే భాద్రపద శుద్ధ చతుర్థి నాడు పుట్టారండి, అప్పుడు చేస్తున్నాం. మరి విశ్వక్సేన ఎప్పుడు పుట్టారండి అంటే పూర్వాషాఢ సముద్భూతో మాసిక అదే భాద్రపద మాసంలో పూర్వాషాఢ నక్షత్రంలో ఈ విశ్వక్సేన వారు జన్మించారు. అట్లా ఆ విశ్వక్సేనారాధన ఎటువంటి విఘ్నాలు కలగకుండా ఉండడం కోసం ఈ విశ్వక్సేనారాధన చేస్తున్నాం. తర్వాత పుణ్యాహవాచన, ఒక కలశలో నీళ్లు పోసుకొని దాన్ని అర్చన చేసుకుని దాన్ని మొత్తం ఇల్లంతా ఈ ఆలయం మొత్తం యాగం మొత్తం చల్లుకోవచ్చు. దేనికండి అంటే మనం తెచ్చిన ద్రవ్యాలు ఉన్నాయి, పూజా ద్రవ్యాలు, తమలపాకులు కానీ, అరటిపండ్లు కానీ, వీటి కానీ, అలాగే సమితులు కావచ్చు, ఏవైనా సరే ఒక పూజా ద్రవ్యం భగవంతుడి కైంకర్యానికి ఉపయోగించాలి అంటే అవి శుద్ధమై ఉండాలి. అవి ఎట్లా శుద్ధమవుతాయి అంటే మనకి ఎన్నో జీవనాలు ఉన్నాయి భూమండలం మీద కదా. అందులో ప్రధానమైన గంగలు 5 గంగలు. ఏమేమి? కావేరి, తుంగభద్ర, కృష్ణవేణి, గౌతమి, భాగీరథి. ఈ 5 గంగలు నీళ్లు తీసుకొచ్చి ఒక కలశంలో పోసి అర్చన చేసి ఆ నీళ్లు ప్రోక్షణ చేసుకుంటే శుద్ధమవుతాయి ఏవి మనం తెచ్చిన ద్రవ్యాలు. ఆ తర్వాత పూజకు ఉపయోగించుకోవాలి. అట్లా అని చెప్పి ఆ 5 గంటలు తీసుకొచ్చుకోగలమా? తెచ్చుకోలేదు. మన దృష్టి ఏం చెప్పారు మన పెద్దవాళ్ళంటే ఆ 5 గంటలు ఒక కలశంలో ఆవాహన చేసి అర్చన చేసుకుని పుణ్యాహాన్ని 24 మంత్రాలు అభిమంత్రణ చేసి ప్రోక్షణ చేసుకుంటే అంతటి శుద్ధి కలుగుతుంది, అంతటి పవిత్రత కలుగుతుంది. సరే, అట్లా అని చెప్పి ఆ 5 గంటలు ఆవాహన చేస్తే ఇక్కడ వస్తాయా? 5 గంటలు అంటే తప్పకుండా వస్తాయి. ఎట్లా అండి అంటే దైవాధీనం జగత్తు. ఈ జగత్తు మొత్తంలో ఎవరి ఆధీనంలో ఉంటుంది అంటే భగవంతుడి ఆధీనంలో ఉంటుంది. మరి భగవంతుడు ఎవరి ఆధీనంలో ఉంటాడు అంటే మంత్రాధీనం దైవం. మంత్రానికి ఆధీనంలో భగవంతుడు ఎప్పుడూ ఉంటాడు. అట్లా ఏ మంత్రంతో ఎవరినైతే ఆరాధన చేస్తామో వాళ్ళు మన కంటికి కనిపిస్తుంది సూక్ష్మ రూపం. ఆ సూక్ష్మ రూపం కన్నా అతి సూక్ష్మ రూపం, సూక్ష్మాతి సూక్ష్మ రూపం. ఆ రూపంలో భగవంతుడు అక్కడ ఉంటాడు. ఎవరినైతే మనం పేరు పెట్టి పిలిచి ఆవాహన చేస్తామో మంత్రంతో, ఈ మంత్రం అంతా కూడా ఎట్లాంటిది అంటే అడ్రస్ లాంటిది. ఓం ఇంద్రాయ నమః అంటే ఓం ఇంద్రుడా అని, ఓం ఇంద్రాయ నమః, ఇంద్రుడా నీకు నమస్కరిస్తున్నాను, ఇంద్రాయ స్వాహ, ఇంద్రుడా నీకు ఇది సమర్పిస్తున్నాను. అట్లా ఈ మంత్రమంతా కూడా అడ్రస్ లాంటిది. ఎవరైతే ఏ మంత్రంతో ఆవాహన చేస్తామో వాడు సూక్ష్మాతి సూక్ష్మ రూపంలో ఇక్కడ ఉంటారు. సూక్ష్మ రూపం అంటే మన కంటికి కనపడదు. అది ఒక సూర్యకిరణాలు లేకపోతే ఒక లైట్ వెలుతురులో పడిందనుకో, దాంట్లో చూస్తే ఆ ధూళి తిరుగుతూ మన కంటికి కనిపిస్తుంది. అట్లాగే భక్తి అనే సాధనతో తిరిగితే ఆ భగవంతుడు మన కంటికి కనపడతాడు. అట్లా ఆ ఏ మంత్రంతో ఎవరైతే ఆవాహన చేస్తామో వాడు తప్పకుండా అక్కడ ఉంటాడు. ఆ 5 గంటల అక్కడ ఆవాహన చేసి అర్చన చేసుకుని పుణ్యాహరణ 24 మంత్రాలు అభిమంత్రణ చేసుకుని ప్రోక్షణ చేస్తున్నాం. తద్వారా స్థలశుద్ధి, ద్రవ్యశుద్ధి, ఆత్మశుద్ధి. దానికోసం పుణ్యాహవాచన. ఇంకా ఏం కలుగుతుంది ఆ పుణ్యాహవాచనలో? ఏం కలుగుతుందండి?
సర్వే దేవా ప్రియంత, సర్వదేవతలు ప్రీతి చెందుతారు ఆ పుణ్యాహం చేయడం వల్ల. సర్వే ఋషయ ప్రియంత, ఋషులు ఋషిపత్నులు, అలాగే మన గతించిపోయిన పితృదేవతలు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా పుణ్యాహం చేయడం వల్ల ప్రీతి చెందుతారట. అలాగే ఆయుష్మస్తు, ఆయుష్ కలగడం కోసం పుణ్యాహం చేస్తున్నాయ్యా. అవిఘ్నమస్తు, ఎటువంటి విఘ్నాలు కలగకుండా ఉండడం కోసం పుణ్యాహం చేస్తున్నాయ్యా. యత్ పాపం తత్ ప్రతిహతమస్తు, నేను చేసిన పాపాలన్నీ కూడా హరించుకుపోయి ఈ పూజ చేసే అధికారం నాకు కలగడం కోసం పుణ్యాహం చేస్తున్నానయ్యా. సర్వధనధాన్య సంపూర్ణమస్తు, ధనం ధాన్యం రెండు లేకుండా మనం ఏ పని చేయలేం, అవి సమృద్ధిగా కలగడం కోసం పుణ్యాహం చేస్తున్నానయ్యా అని చెప్పేసి పుణ్యాహవాదన. తర్వాత పంచగవ్య ప్రార్థన. పంచగవ్యాలంటే ఆవు నుంచి లభించే 5 ద్రవ్యాలు. ఏమేంటండి అంటే ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, గోమయం, గోమూత్రం. ఈ 5 పంచగవ్యాలు. గౌ అంటే ఆవు, ఆవు నుంచి లభించే 5 ద్రవ్యాలు. ఈ 5 ద్రవ్యాలని ఒక్కొక్క ద్రవ్యానికి ఒక్కొక్క దేవత అధిదేవతగా ఉంటారు. ఘృతే సామవేదం, ఆవు నెయ్యిలో సామవేదుడు, అలాగే దధ్ని యజుర్వేదం, పెరుగులో యజుర్వేదము, అలాగే పాలలో అథర్వవేదము, అలాగే గోమయం ఆవు పేడలో స్కందుడు అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఆ తర్వాత గోమూత్రంలో రుద్రుడు శివుడు. ఇట్లా ఒక్కొక్క ద్రవ్యానికి ఒక్కొక్క దేవత ఉంటారు. ఆ దేవతలందరినీ దాన్ని ఆవాహన చేసి అర్చన చేసుకుని వాటన్నిటినీ మళ్ళీ ఒక కలశలో కలిపేసి వాటిని తాగడం. ప్రార్థన అంటే మనం పుచ్చుకొని తాగడమే ప్రార్థన అంటే. అట్లా వాటిని అర్చన చేసి పంచగవ్య ప్రార్థన చేశాం. పంచగవ్యాన్ని కూడా తాగాం. అదేంటండి ఆవు ఆవు పంచగవ్యం ఆవు కూడా తాగడం ఏంటి అంటే ఆవు చాలా విశేష గుణం కలిగినది. ఏంటండి విశేష గుణం? భూమండలం మీద చాలా జీవరాశులు ఉన్నాయి. గేదెలు ఉన్నాయి, లేకపోతే మేకలు ఉన్నాయి, కుక్కలు, పిల్లులు, ఇన్ని రకాల జీవరాశులు ఉన్నాయి. కానీ ఒక ఆవులే ఎందుకు తీసుకున్నారు? ఆవులే ఎందుకు వాడాలి? ఆవు ద్రవ్యం ఆవు పాలే అభిషేకానికి వాడాలంటారు, ఆవు పెరుగే వాడాలంటారు. దేనికి వాడాలి ఆవులే? కారణం ఏంటంటే అంటే దేనికి లేని విశేష గుణం ఒక ఆవు ఉంది.